హాయ్ అండి, ఈరోజైతే మనం వేడివేడిగా బజ్జీలు చేసుకుందాం. ముందుగా పచ్చిమిర్చిని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిరపకాయలన్నీ ఈ విధంగా కట్ చేసుకోవాలి. బజ్జీకి సరిపడా అన్నీ ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఒక ఘాటు పెట్టేసుకోవాలి బజ్జీకి సరిపడా. చూడండి, ఇవైతే కొంచెం గింజలు ఎక్కువగా ఉన్నాయి, కారంగా ఉంటాయి కాబట్టి మనం కొంచెం వాము, చింతపండు రసం అవి వేసుకోవాలి. ఇప్పుడైతే ఒక బౌల్ పెట్టుకొని ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూను వాము వేసుకొని, ఒక చిటికెడు సాల్టు, ఇదిగో నానబెట్టుకున్న చింతపండు పులుసు తీసి కొంచెం వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిర్చికి కొంచెం కొంచెంగా పట్టివ్వాలి. అన్నీ ఈ విధంగా పట్టించి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే పచ్చిమిర్చి అయిపోయాయి. పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకోవాలి. ఒక కప్పు శనగపిండి, ఒక అర స్పూన్ సాల్టు, ఒక చిటికెడు వంట సోడా, ఇవన్నీ బాగా కలదిప్పుకోవాలి. అన్నీ మిక్స్ అయ్యాక బాగా వాటర్ వేసుకుంటూ కలుపుకుందాం. ఇంకొంచెం వాటర్ పడితే వేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుందాం. పిండి కొంచెం జారుగా కలుపుకుంటే బజ్జీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా బజ్జీకి పడితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వీటెక్కిన తర్వాత చూడండి, ఈ విధంగా కొంచెం వేడెక్కిన తర్వాత మీడియంలో పెట్టుకోవాలి స్టవ్. ఇప్పుడైతే బజ్జీ ఈ విధంగా పట్టించేసుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న మిరపకాయలు కొంచెం లావుగా ఉన్నాయి కాబట్టి బజ్జీ అనేది కొంచెం లావుగా వస్తుంది. కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే బాగుంటాయి మీడియం మంట మీద. అంతే, గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత బజ్జీ బాగా వేగిపోయాయి, తీసేసుకుందాం. ఇప్పుడైతే అన్ని బజ్జీలు ఈ విధంగా వేసేసుకుందాం. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.